అన్నా
కూడా మీరు చచ్చి పోను, మీకేం పోయి కదా.
నేనెందుకు చేశానన్నా, అది భరతసింహ చేశాడు.
ఏ రాత్రి అయినా ఓకే, పగలైనా ఓకేనా నాకు?
అంటే నువ్వు ఏం చేస్తా అన్నావు కదన్నా, అందుకే అలా పెట్టినా.
ఒరే నేను కామ్గా నా మట్టుకు నేను నా పని నేను చేసుకుంటున్నాను పగరా.
ఇప్పుడు నిన్ను ఎవరేమన్నారన్నా, మంచిగా నిన్ను ఫేమస్ చేస్తున్నాడు భరసింహన్న.
మరి అంత ఫేమస్ గుడ్డ లేకన్నా కింద నా ప్యాంటింగ్ ఏంటి, మధ్యలో నా ఫోటో వేటి, పైన ఏంటి, ఆ ఇప్పి కటింగ్ షూపులు ఏంటి, రాత్రి అయినా ఓకే పగలైనా ఓకేనా నాకు?
అంటే నువ్వు అట్లా కాదు, నువ్వు ఏం చేస్తా అన్నావు కదా, ఆ భావం ఆత్మీయ అర్థం తీసుకోవాలన్నా.
చెప్తాను, భర్త నరికిస్తే కానీ నీకు బుద్ధి రాదు.
అదే నువ్వు అంటున్నావు కదా నరికేస్తా నరికేస్తా అంటున్నావు కదా ఆయన, అందుకే నువ్వు ఎప్పుడు వచ్చినా ఫరక్ పడదు, నేను రెడీగా ఉంటా అని ఆ భావంతో అది పెట్టాడు అనమాట.
చెప్తాను రా నేను అందరికీ, అలా వస్తానుండ్రా. ఈ రోజు నుంచి నేను అది వీడియోలు పెడితే కానీ మీకు బుద్ధి రాదురా.
ఎక్కడొస్తావు?
అయిపోయారు.